వెనకటికి ఒక సామెత ఉండేది, భూమిని నమ్ముకున్నవాడు ఎప్పటికీ చెడిపోడని. అదే పద్ధతిలో రాజకీయాలు కూడా ఓ నానుడి గురించి బాగా చెప్పుకునేవారు. భూమిని నమ్ముకున్న రైతన్నలాగే సమాజాన్ని నమ్ముకున్న నాయకుడు కూడా ఏనాటికైనా ప్రజా జీవితంలో రాణిస్తాడని, తన ప్రభావం చూపిస్తాడని చెప్పుకునేవారు. అయితే భూమినే నమ్ముకున్న రైతన్నల పరిస్థితి ఎలా ఉందో ప్రత్యేకించి చెప్ప చెప్పాల్సింది లేదు. అలాగే నిజంగా సమాజాన్నే నమ్ముకున్న నాయకుల గురించి కూడా ఎంత చెప్పుకుంటే అంత మంచిది. అయితే సొసైటీని నమ్ముకున్న నాయకుల కంటే సోషల్ మీడియాను నమ్ముకున్న నాయకులు మాత్రం ఈ మధ్య కాలంలో బాగా రాణిస్తుండడం మొత్తం రాజకీయాల ట్రెండ్నే మార్చేసింది. మరి రాజకీయాల మీద సోషల్ మీడియా ప్రభావం ఏంటి? రేపటి రోజుల్లో దాని ప్రభావం ఎలా ఉంటుంది? ప్రోడక్ట్ ఎంత మంచిదైనా దానికి ప్రచారం లేకపోతే లాభం లేదు. అలాగే సిద్ధాంతం ఎంత మంచిదైనా, నాయకుడు ఎంత గొప్పవాడైనా ప్రచారం లేందే పని జరగడం లేదు. అందుకే ఒకప్పుడు వివిధ ఉత్పత్తులు తయారు చేసిన కంపెనీలు మాత్రమే ప్రచారానికి పెద్ద మొత్తంలో డబ్బు గుమ్మరించేవి. కానీ ఇప్పుడు ఆ పాత్రను అంతకన్నా ఎక్కువగా రాజకీయ పార్టీలు పోషిస్తున్నాయంటే అతిశయోక్తి కాదు. పార్టీలు తమ విధానాలను చెప్పుకోవడానికి రెండు దశాబ్దాల క్రితం దాకా ప్రధాన స్రవంతి మీడియా మీదనే ఆధారపడేవి. కానీ ఇప్పుడు జనరల్ మీడియా కుంచించుకుపోయింది. సోషల్ మీడియా విశ్వరూపం దాల్చింది. యావత్ విశ్వాన్ని తన గుప్పిట్లో పెట్టుకుని రాజకీయాలను శాసిస్తోంది. ఆ సోషల్ మీడియా దెబ్బకు కాకలు తీరిన నేతలైనా కాకా వికలం అయిపోతున్నారు. అంచనా వేసింది జరగడం లేదు. అనుకోని అనూహ్యమైన ఫలితాలు ఆవిష్కృతమవుతున్నాయి. ఇది ఒక రకంగా సౌకర్యంగా మారినా మరో రకంగా రాజకీయ నాయకులను భయపెడుతోంది కూడా. ఇప్పుడంటే సోషల్ మీడియా ప్రపంచాన్ని శాసిస్తోంది. కానీ ఏ మీడియా లేని కాలంలో గ్రామాల్లోని రచ్చబండలే ప్రధాన పాత్ర పోషించేవి. కేంద్ర పరిపాలనా కన్నా స్థానిక పరిపాలనే ప్రధాన పాత్ర పోషించిన సమయంలో గ్రామాల్లోని రచ్చబండలే కమ్యూనికేషన్ వేదికలుగా ఉండేవి. గ్రామ ప్రధాన్ లేదా గ్రామ సర్పంచ్ ఏదైనా నిర్ణయం తీసుకోవాల్సి వస్తే దాని గురించి రచ్చబండ దగ్గరే చర్చ జరిగేది. ఏ పంచాయతీ జరిగినా, గ్రామంలో ఎలాంటి సమస్య వచ్చినా, కుటుంబాల్లో తగాదాలు వచ్చినా, రెండు వర్గాల మధ్య వివాదం తలెత్తినా, ఎలాంటి తీర్పైనా సరే రచ్చబండ దగ్గరే న్యాయం జరిగేది. ఇక గ్రామ ప్రధాన్ స్వతహాగా తీసుకున్న అత్యవసర నిర్ణయాలను లేదా అత్యవసర సమావేశాన్ని చాటింపు ద్వారా ప్రజలందరికీ తెలియజేసేవారు. అయితే కాస్త తీవ్రమైన ఎమర్జెన్సీ విషయం ఏదైనా ఉందంటే దానికి మరికాస్త ప్రయారిటీ ఇచ్చి దండోరాగా పేర్కొనేవారు. ఇలా నాటి గ్రామాల్లో కమ్యూనికేషన్ వ్యవస్థ కీలక పాత్ర పోషించేది.
ఆ తరువాతి కాలంలో రేడియోలు వచ్చాయి. ఆ రేడియోలు కూడా ఒకప్పుడు గ్రామానికి ఒక్కటే ఉండేది. ఆ తరువాత కాస్త కలిగిన వాళ్ళ ఇళ్లల్లోకి రేడియోలు వచ్చేశాయి. రేడియోకు సమాంతరంగా, ఇంకా చెప్పాలంటే మరికాస్త ప్రధానంగానే పత్రికల కమ్యూనికేషన్లో కీలక పాత్ర పోషించాయి. అయితే ఆ పత్రికలు కూడా గ్రామంలోని కారణానికో లేక కాస్త పెద్దవాళ్ల కుటుంబాలకు మాత్రమే వచ్చేది. దీంతో రచ్చబండ దగ్గరే పత్రికలతో కాలక్షేపం చేసేవారు. పత్రికల్లో వచ్చిన వార్తల గురించి, కేంద్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల గురించి, రాబోతున్న ఎన్నికల గురించి, ఏ పార్టీ నుంచి ఎవరు పోటీ చేస్తున్నారనే కీలకమైన అంశాలను ఆ రోజుల్లో పత్రికల ద్వారానే గ్రామ పెద్ద ద్వారా ప్రజలంతా తెలుసుకునేవారు. అది మౌత్ పబ్లిసిటీతో ప్రతి మనిషికి చేరేది. ఆ మౌత్ పబ్లిసిటీనే జనాభిప్రాయాన్ని ప్రభావితం చేసేది. అదే ఎన్నికల తీరుతెన్నులను మార్చేది. కానీ ఇప్పుడు కాలం మారిపోయింది. ఇప్పుడు జనాభిప్రాయాన్ని ప్రభావితం చేయడంలో రేడియో అనే ఒకప్పటి ముఖ్యమైన సాధనం సైడ్ అయిపోయింది. పత్రికల పాత్ర గణనీయంగానే ఉన్నా అనేక పరిమితులు విధించుకొని పనిచేయాల్సి వస్తోంది. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నడుస్తున్న దూరదర్శన్ ఉన్నా అది కూడా నామకే వాస్తేగా మారిపోయింది. దూరదర్శన్ను సైడ్ చేస్తూ అనేక ప్రైవేట్ శాటిలైట్ ఛానల్స్ ప్రజలకు అనేక రకాల సమాచారాన్ని గుట్టలు గుట్టలుగా కుమ్మరిస్తున్నాయి. మరిప్పుడు జనాల ఎజెండాను సెట్ చేసే కీలకమైన ప్రచారాస్త్రం ఏది? మారుతున్న ప్రపంచానికి అనుగుణంగా ప్రచార ప్రసార మాధ్యమాలు తమను తాము మలుచుకుంటున్నాయి. అభివృద్ధి చెందిన ఆధునిక టెక్నాలజీ అందుబాటులోకి రావడంతో మాధ్యమాల ప్రభావం ఊహించలేనంతగా పెరిగిపోయింది. ఒకప్పుడు ప్రజలు తమకు కావాల్సిన సమాచారాన్ని మాత్రమే తీసుకునేవారు. అనవసరపు సమాచారం అసలు ప్రజల ముందుకు వచ్చేదే కాదు. సమాచారం దానంతటా అదే పురుడు పోసుకునేదే తప్ప ఇప్పటిలాగా సమాచార సృష్టి ఇంతటి స్థాయిలో జరిగేది కాదు. అయితే ఎప్పుడైతే సమాచారం సృష్టించేందుకు అవకాశం ఏర్పడిందో అప్పుడే ప్రజల అభిప్రాయాలను మార్చగలిగిన వెసులుబాట్లు అందుబాటులోకి వచ్చేశాయి. ఒకప్పుడు కేవలం కొంతమంది చేతుల్లో మాత్రమే ఉండే సమాచార వనరులు ఇప్పుడు ప్రజలందరి ముంగిళ్లలోకి వచ్చేశాయి. ఎవరి బుర్రలో ఏం తొలుస్తున్నా మరుక్షణంలో అది ప్రజల ముందుకు వచ్చేస్తోంది. ఈ అవకాశాన్ని రాజకీయ పార్టీలు తమకు అనుకూలంగా ఎలా ఉపయోగించుకోవాలో ఒకరిని మించిన ఎత్తులు మరొకరు వేస్తూ జనబాహుల్యంలోకి చొచ్చుకుపోతున్నారు. అందరికీ అతి సులభంగా అందుబాటులోకి వచ్చిన ఆ తిరుగులేని సమాచార సాధనమే సోషల్ మీడియా.
ఇప్పుడు ఈ సోషల్ మీడియానే రాజకీయాలను వణికిస్తోంది. అనేక మంది ప్రజావర్గాలను కూడా ఆలోచింపజేస్తోంది. కొందరు ఈ సోషల్ మీడియాను సద్వినియోగం చేసుకుంటుంటే మరికొందరు దురుపయోగం చేసుకుంటున్నారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే దురుపయోగం చేసుకునే వారికి ఎక్కువ మంది ఫాలోయర్లు ఉండడం, అవసరమైన మంచి సమాచారం ఇచ్చేవారికి తక్కువ ఫాలోయర్లు ఉండడం కనిపిస్తోంది. ఎక్కువ మంది ఫాలోయర్లు ఉంటే అలాంటి సమాచార సృష్టికర్తల వెర్షన్ చెల్లుబాటు అవుతుందని, తక్కువ మంది ఫాలోయర్లు ఉండేవారిని ఎవరూ పట్టించుకోవడం లేదని అభిప్రాయం నడుస్తోంది. దీన్ని అనుసరించి సోషల్ మీడియా వినియోగదారులు, సోషల్ మీడియా క్రియేటర్లు ప్రోగ్రామ్స్ చేస్తూ ఫలితాలను ప్రిడిక్ట్ చేస్తున్నారు. ఆ ప్రిడిక్షన్స్ కూడా సరైనవి కావని అనేక సందర్భాల్లో రుజువైంది. ఇటీవల జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికల్లోనూ సోషల్ మీడియా అంచనాలకు విరుద్ధంగా ఫలితాలు వచ్చేశాయి. ఇదే ఇప్పుడు భవిష్యత్తు విధానాల ఎన్నికలను మార్చబోతోంది అంటున్నారు అంతర్జాతీయ సోషల్ మీడియా నిపుణులు. ముందొచ్చిన చెవుల కంటే వెనుకొచ్చిన కొమ్ముల వాడి అన్నట్టు పాతకాలం నుంచి ఉన్న జనరల్ మీడియా కంటే మొన్నీ మధ్య వచ్చిన సోషల్ మీడియా జనబాహుల్యంలో పాతుకుపోయింది. వ్యాపార సంస్థలను, రాజకీయ పార్టీలను తన గుప్పిట్లో పెట్టుకుంటోంది. అంతేకాదు, ప్రతి వ్యక్తికి అందుబాటులోకి వచ్చి తాము మాత్రమే తోపులం అనుకుని తొడగొట్టిన బడాబాబులను సైతం తన దారికి తెచ్చుకుంటోంది. ప్రజాస్వామ్యంలోని అసలైన స్ఫూర్తి ఎలా ఉంటుందో అందరికీ తెలిసేలా చేస్తోంది. అందుకే రాజకీయ పార్టీలు సైతం సోషల్ మీడియా విశ్వరూపాన్ని చూసి వణికిపోతున్నాయి. విపరీతమో లేక విధిలిఖితమో తెలియదు కానీ సోషల్ మీడియా కొత్త పోకడలు పోతోంది. ముందొచ్చిన చెవుల కంటే వెనుకొచ్చిన కొమ్ముల వాడి అనే సామెతను ఎస్ఎం నిజం చేస్తోంది. అడ్డొచ్చిన ఎవరైనా కుమ్మి అవతల పడేస్తోంది. అంచనాలు తారుమారు చేస్తూ గుడ్లు తెలిసేలా చేస్తోంది. అందుకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలే తిరుగులేని సాక్ష్యంగా నిలుస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో దేశంలో అతిపెద్ద ప్రజాస్వామ్యమైన భారత్లో, అలాగే అగ్రరాజ్యం అనే భుజకీర్తులతో ఇప్పటికే మెరిసిపోతున్న అమెరికాలోని ఎన్నికలు జరిగాయి. ఈ రెండు దేశాల ఎన్నికలతో పాటు తాజా ప్రభుత్వాలు కొలువుదీరిన రెండు తెలుగు రాష్ట్రాల ఎన్నికల ఫలితాల్లోనూ సోషల్ మీడియా ప్రభావం కొట్టి పారేయలేనిది. అంతేకాదు, సోషల్ మీడియా ప్రభావం ఏటేటా పెరిగిపోతూ ఇంతింతై వటుడింతై అన్నట్టుగా తన విశ్వరూపాన్ని ప్రదర్శిస్తోంది. ఇది ఇలాగే సాగుతూ పోతే దాని తాకిడిని ఎలా తట్టుకోవాలని ఆందోళనలో రాజకీయ పార్టీలన్నీ గగ్గోలు పెడుతున్నాయంటే అతిశయోక్తి కాదంటున్నారు విశ్లేషకులు. భారత్లో వరుసగా రెండుసార్లు బీజేపీ ఏలుబడి పూర్తి కావడంతో ఈసారి ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేకంగా పనిచేస్తుందని, ఆ వ్యతిరేకతే ప్రతిపక్ష కాంగ్రెస్ కు పనికొస్తుందని చాలా మంది అంచనా వేశారు. ప్రతిపక్షం నుంచి ఎవరు ప్రధాని అవుతారో తెలియకపోయినా మోదీపై వ్యతిరేకతే తమకు కలిసొస్తోందని భావించారు. మరోవైపు అటు బీజేపీ నేతలు తమకు గతం కంటే అధిక సీట్లే వస్తాయని ఆశించారు. అయితే ఆ ఇద్దరి అంచనాలు తప్పని తేలిపోయాయి. అసలైన పోల్ పల్స్ పట్టుకోవడంలో ఆ రెండు పార్టీలు గల్లంతయ్యాయన్న వ్యాఖ్యలు వినిపించాయి. ప్రజానాడి అంతుపట్టకపోవడానికి ఒక రకంగా సోషల్ మీడియానే అనేది పలువురు సోషల్ మీడియా నిపుణులు అభివర్ణించడం విశేషం. అయితే సోషల్ మీడియాను విరివిగా వాడుకోవడంలో ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీజేపీలు మాత్రమే కాక అన్ని ఇతర పార్టీలు కూడా సోషల్ మీడియా కోసం ప్రత్యేకమైన బడ్జెట్ను, సిబ్బందిని కేటాయించడం గమనించాలి అంటున్నారు. ఇక ఫేస్బుక్ రాకముందు ఆర్కుట్ వంటి ఎస్ఎంలు వచ్చినా అవి ఎందుకనో పెద్దగా పాపులరైజ్ కాలేకపోయాయి. కానీ ఫేస్బుక్ వచ్చిన తర్వాత సోషల్ మీడియా స్వరూపమే మారిపోయింది. తొలి రోజుల్లో వ్యక్తిగత ఎంటర్టైన్మెంట్ను చాటుకోవడానికి, పర్సనల్ ఫీలింగ్స్ పంచుకోవడానికి ఉపయోగపడిన ఫేస్బుక్ క్రమంగా కమ్యూనిటీస్ కరెక్టర్గా మారిపోయింది. దీంతో వ్యాపార సంస్థలు, సామాజిక స్వచ్ఛంద సంస్థలు ఆకర్షితులయ్యాయి. ఆ తర్వాత వివిధ రాజకీయ పార్టీల నాయకులు ఫేస్బుక్ ని ఎందుకు వేదికగా చేసుకోరాదు అని ఆలోచించి నిదానంగా తమ కార్యకలాపాలు పోస్టు చేయడంతో అది కాస్త రాజకీయ అభిప్రాయాలు పంచుకునే ఖర్చులేని వేదికను మారిపోయింది. ఇక ఫేస్బుక్ సక్సెస్ తర్వాత ఇప్పుడు ఎక్స్ గా మారిన ట్విట్టర్ న్యూస్ రూమ్స్ కు బాగా పనికొస్తోంది. అదే వరుసలో కేవలం ఫోటోలు, వీడియోలు షేర్ చేసుకునే ఉద్దేశంతో వచ్చిన ఇన్స్టాగ్రామ్ కూడా రాజకీయ కార్యకలాపాలకు అడ్డాగా మారిపోయింది. అందుకే ప్రధాన మీడియా కూడా ఇప్పుడు సోషల్ మీడియాను విస్మరించలేకపోతుంది. అంత మాత్రమే కాదు, జనరల్ మీడియా తన ఆదాయ వనరుగా కూడా సోషల్ మీడియాను మలుచుకొని రెవెన్యూ వసూళ్లు చేస్తుండడం విశేషం. ఈ క్రమంలో ఇప్పుడెవరూ సోషల్ మీడియాను విస్మరించే సాహసం చేయలేరంటే అతిశయోక్తి కాదు. ఇప్పుడు రైట్ వింగ్ ఐడియాలజీకి ప్రధాన అడ్డాగా సోషల్ మీడియా మారిందంటున్నారు విశ్లేషకులు. అయితే అందుకు కారణం అంతకుముందు ప్రధాన స్రవంతి మీడియాలో రైట్ వింగ్ ఐడియాలజిస్టులకు ఛాన్సే ఉండేది కాదని, తాము ఎలాంటి కార్యక్రమం చేసినా తమకు ఏమాత్రం స్పేస్ దొరికేదే కాదని అనేక మంది రైట్ వింగ్ లీడర్స్ ఇప్పటికీ అంటూ ఉంటారు. ఎందుకంటే ప్రధాన స్రవంతి మీడియా మొత్తం లెఫ్ట్ ఐడియాలజిస్టుల చేతుల్లోనే ఉండేదని వారంటున్నారు. స్వతంత్ర పోరాటం నుంచి కూడా పబ్లిక్ ఇన్ఫ్లుయెన్సర్గా లెఫ్ట్ నేపథ్యం ఉన్న ఉద్యమకారులే ఉండేవారని, అది ఇటీవలి కాలం వరకు కొనసాగిందని వారంటున్నారు. అలాంటి సమయంలో తమ అవసరాలకు ఉపయోగపడే అద్భుతంగా కనిపించిన సాధనమే సోషల్ మీడియాగా చెబుతారు. ఈ క్రమంలోనే రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు నరేంద్ర మోదీ చాయ్ పే చర్చ అంటూ ప్రధాన మీడియాకు ఫండ్ కేటాయించడంతో పాటు అత్యధికంగా సోషల్ మీడియా మీద కాన్సన్ట్రేట్ చేశారు. చాయ్ పే చర్చ కోసం అనేక బృందాలు అహర్నిశలు పనిచేసిన విషయాన్ని మరవరాదంటారు. ఆనాటి ఎన్నికలను దగ్గరగా పరిశీలించిన అనేక మంది విశ్లేషకులు అదే వేగంతో, అదే స్ఫూర్తితో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ మోడీ అండ్ టీం పనిచేసి ఫలితాలు రాబట్టడం విశేషం. మరోవైపు సోషల్ మీడియాను కాంగ్రెస్ కూడా విస్మరించలేదు. అయితే ట్విట్టర్లో బీజేపీ రెండు వేల పదిలో అకౌంట్ ఓపెన్ చేసి దాదాపు ఇరవై మూడు మిలియన్ల సబ్స్క్రైబర్స్ ను ఆకర్షిస్తే, రెండు వేల పదమూడులో ట్విట్టర్ అకౌంట్ ఓపెన్ చేసిన కాంగ్రెస్ పదమూడు మిలియన్ల ఫాలోయర్లను సొంతం చేసుకుంది. దీంతో భారత్లోని ఈ రెండు పార్టీలు సోషల్ మీడియా ఎంతటి పాత్ర పోషిస్తున్నాయో అర్థం చేసుకోవచ్చు. మొన్నటిదాకా ఎన్నికల నాటికి దాదాపు ఇరవై మూడు మిలియన్ల సబ్స్క్రైబర్స్ తో ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా బీజేపీ ప్రొజెక్ట్ చేసుకుంది. అంతేకాదు, నూట నలభై కోట్ల భారతీయుల ఆకాంక్షలు నెరవేర్చే బాధ్యత కూడా తమ మీదే ఉందని ఘనమైన సమాజ్ ప్రచారం చేసుకుంది. అటు రాహుల్ అండ్ టీం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చౌకీదార్ చోర్హాయ్ అంటూ యాంటీ మోడీ, యాంటీ బీజేపీ నినాదాన్ని సోషల్ మీడియా ద్వారానే విస్తృతం చేశారు. బీజేపీ కన్నా మూడేళ్లు వెనకాల సోషల్ మీడియా అకౌంట్ తెరిచిన కాంగ్రెస్ తాము తలపెట్టింది పెద్ద సామాజిక రాజకీయ ఉద్యమంగా ప్రకటించుకుంది. రాహుల్ గాంధీకి దాదాపు ఇరవై ఏడు మిలియన్ల మంది ఫాలోయర్లు ఉంటే మోదీకి పది కోట్ల మంది ఫాలోయర్లు దాటిపోయి అంతర్జాతీయ రికార్డు సృష్టించారు. అంటే రాజకీయ పార్టీలు, కీలకమైన రాజకీయ నేతలు సోషల్ మీడియాని ఎంతగా ఉపయోగించుకుంటున్నారో అర్థం చేసుకోవచ్చు. రైట్ వింగ్ ఆర్గనైజేషన్ సింపథైజర్స్ భారతదేశ అసలు చరిత్రను వేగంగా ప్రజల్లోకి తీసుకెళ్లడానికి గాంధీ, నెహ్రూల హయాంలోనే చీకటి కోణాలను ఇప్పటికీ బయటపెడుతున్నారు. ఫలితంగా రైట్ వింగ్ ఇన్ఫ్లుయెన్సర్ గా బాగా బలపడిపోయారు. ఒక ట్విట్టర్ ఏం కర్మ, యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వంటి అన్ని ప్రధాన వేదికలను పర్ఫెక్ట్ గా ఉపయోగించుకున్నారు. అసలు వారు సాంప్రదాయ టీవీ మాధ్యమాలను సైతం పట్టించుకోకపోవడం గమనించాలి. కేవలం సోషల్ మీడియా మీదనే కాన్సన్ట్రేట్ చేయడం గమనించాలి. నాయకుల మీద పేల్చిన పంచ్ డైలాగ్లను కూడా షార్ట్ కట్ కింద కట్ చేసి సోషల్ మాధ్యమాల్లో విరివిగా వదిలారు. మోదీకి వ్యతిరేకంగా రాహుల్ భారత్ జోడో యాత్ర, భారత్ జోడో న్యాయయాత్ర వంటి వాటికి పెద్ద ఎత్తున ఫండ్స్ కేటాయించారు. అంతకు మించిన స్థాయిలో బీజేపీ నేతలు కూడా సోషల్ మీడియా మీద ఫోకస్ పెట్టారు.
మరోవైపు సోషల్ మీడియా రాజకీయ పార్టీలకు ఎంతగా పనికొచ్చిందో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ కూడా అదే స్థాయిలో వాడుకోవడం విశేషం. ధ్రువ్ టారీ ధ్రువ్ రాఠీ అనే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఇండియా నియంతృత్వం వైపు పయనిస్తుందా అనే పేరుతో ఓ వీడియో చేశాడు. మోదీకి బీజేపీకి వ్యతిరేకంగా వరుస చేసిన రాఠీ కాంగ్రెస్ కు పర్ఫెక్ట్ గా పనికొచ్చేలా వీడియోలు పెట్టాడు. అయితే ఆ ఒక్క వీడియోని ఇరవై ఐదు మిలియన్ల మంది చూడటంతో అది మిగతా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకు స్ఫూర్తినిచ్చింది. ఈసారి బీజేపీ ఓటమి తప్పదన్న అభిప్రాయానికి చాలా మంది లెఫ్ట్ సింపథైజర్లు వచ్చేశారు. దాన్ని బట్టి యూపీలోని ఓ ముస్లిం నాయకుడు కాంగ్రెస్ గెలిస్తే అందులో ధ్రువ్ రాఠీ పాత్ర ఖచ్చితంగా ఉన్నట్లేనని అంచనా వేశాడు. అయితే ఆ వీడియో చూసిన వారందరూ రాఠీని సమర్థిస్తున్నట్టు కాదనేదే గ్రహించాలి. ఎందుకంటే రాఠీ ఫాలోయర్లతో పాటు మోదీ వ్యతిరేకులు ఉద్దేశపూర్వకంగానే తాము ఉన్న అన్ని గ్రూపుల్లోకి ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లోకి షేర్ చేశారు. అందువల్ల ప్రాపగాండా చేయడానికి పనికొచ్చిందే తప్ప ఓటర్లను ప్రభావితం చేయలేకపోయిందన్న అభిప్రాయాలు ఉన్నాయి. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం కాబట్టి సోషల్ మీడియాకు కావలసినంత స్పేస్ భారత్లో దొరికింది. ఫలితంగా ఐడియాలజికల్ ఇన్ఫ్లుయెన్సర్ చేసే వీడియోలు చూసే వారి సంఖ్య గణనీయంగా పెరిగింది. దీని కారణంగా పేరున్న టీవీ జర్నలిస్టుల కంటే సోషల్ మీడియాలోని ఇండిపెండెంట్ జర్నలిస్టుల ప్రభావం బాగా పనిచేసింది. తెలుగు రాష్ట్రాల్లోనూ అదే జరిగింది. ప్రత్యేకంగా తెలంగాణలో మరీ ఎక్కువ కనిపించింది అంటారు విశ్లేషకులు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ తాకిడిని తట్టుకోవడం జాతీయ పార్టీలకు అసాధ్యంగా మారింది. ఇండియాలో సోషల్ మీడియా ఇంపాక్ట్ ఎంతగా కనిపించిందో అదే ఇంపాక్ట్ అమెరికా ఎన్నికల్లోనూ వ్యక్తమైంది. ట్రంప్ కు మద్దతుగా నిలిచిన X owner billionaire Elon Musk ఒక స్టార్ పుట్టాడని, ఆయన వైట్ హౌస్ కు మళ్లీ వస్తున్నాడని అంటూ సోషల్ మీడియాలో పోస్టులు చేయడం దుమారం రేపడమే కాక ట్రంప్ విజయాన్ని ఖాయం చేసింది. ట్రంప్ ఎన్నికల ప్రచారంలోనే ఎక్స్ యజమాని ఎలన్ మస్క్ వ్యాఖ్యానించడం, దానికి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం కల్పించడంతో ప్రజల మనసుల్లోకి బలంగా దూసుకుపోయింది అంటున్నారు. ట్రంప్ కోసం మస్క్ మిలియన్ల కొద్ది డాలర్లను గుమ్మరించాడు. ట్రంప్ నినాదమైన మేక్ అమెరికా గ్రేట్ అగైన్ కు పూర్తి మద్దతుగా ఎక్స్ నిలవడం వర్కౌట్ చేసింది. రిపబ్లికన్లనే కాదు, అటు డెమోక్రాట్లు కూడా సోషల్ మీడియా మీద పెద్ద ఎత్తున బడ్జెట్ కేటాయించారు. మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ కమలా హ్యారిస్ కు సపోర్ట్ గా నిలిచాడు. అయితే అనేక ముఖాలున్న మస్కౌట్ రైట్ గా ట్రంప్ కు అండగా ఉండటంతో ట్రంప్ గెలుపు సునాయాసమైందంటున్నారు. మొత్తం మీద మస్క్ రిపబ్లికన్ల కోసం నూట ముప్పై రెండు మిలియన్ డాలర్లు పెట్టాడట.
అయితే వ్యాపించడమే తప్ప విచక్షణ విచక్షణ జ్ఞానం ఉపయోగించాలని కట్టడి లేని సోషల్ మీడియా పలు సందర్భాల్లో దుర్వినియోగమవుతోంది. సోషల్ మీడియా వేదికగా ట్రంప్ తన ప్రత్యర్థి అయిన కమలా హ్యారిస్ మీద స్థాయికి సరిపడని కామెంట్లు చేశాడు. కమలా హ్యారిస్ తన రాజకీయ జీవితంలో పలువురు పెద్ద మనుషులకు కమిట్మెంట్ ఇవ్వడం వల్లనే ఎదుగుదల సంభవించింది అంటూ దిగజారుడు వ్యాఖ్యలు చేశాడు ట్రంప్. అంతేకాదు, సోషల్ మీడియా అయిన ట్రూత్ సోషల్లో ఇంకా మాటలో చెప్పలేని పదజాలం కూడా కమలకు వ్యతిరేకంగా వాడాడు ట్రంప్. అటు హిల్లరీ క్లింటన్ ని భర్త బిల్ క్లింటన్ వ్యక్తిగత విషయాలను ట్రంప్ వదలేదు. బిల్ క్లింటన్ మెకానికా లెవెల్ స్కీకి లొంగిపోయాడని పర్సనల్ కామెంట్ చేశాడు. అయితే ట్రంప్ ఇంత దిగజారుడు కామెంట్లు చేసినా ఆయన విజయం మీద ప్రభావం చూపలేకపోయాయి. ఇదే ఇప్పుడు మిగతా రాజకీయ పార్టీలను ఆలోచింపజేస్తోంది. ఇది వాళ్ళ స్పెషల్ డ్రైవ్. మరో స్పెషల్ డ్రైవ్తో మళ్ళీ కలుద్దాం. Until then keep watching.